Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతున్న సమస్య శీఘ్రస్ఖలనాన్ని ఎలా అదుపులో ఉంచుకోవాలి అని. ఇంత ముందు కూడా దీని గురించి ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ నేను తీయడం జరిగింది. శీఘ్రస్ఖలనం సమస్య మీరు అనుకున్నంత త్వరగా క్యూర్ అయ్యే సమస్య కాదు. ఈ విషయాన్ని ముందు గుర్తించండి. చాలా మంది యూట్యూబ్ ఛానల్లో నాలుగు రోజులు సెట్ అవుతుంది, ఐదు రోజులు సెట్ అవుతుంది, అర్ధ గంట పెరుగుతుంది, ఇలాంటి అన్ని చూసి చూసి చాలా మంది ప్రయోగాలు చేసి నీరసపడి దాని మీద ఆశలు వదులుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ ఒక సమస్య ఇలాంటి దీర్ఘకాలిక సమస్యల్ని క్యూర్ అవ్వాలి. ఎందుకంటే ఈ సమస్య మీకు ఇప్పుడు వచ్చింది కాదు, ఏదో ఎన్నో రోజుల నుంచి మీరు ఏదో ఒక లోపం వల్ల, అంటే మీరు చేసుకున్న ఏదో ఒక చిన్న మిస్టేక్ వల్ల ఈ సమస్య అనేది ఏర్పడడం జరుగుతుంటుంది. అయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా గుర్తించాలి, ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎన్ని రోజులు పడుతుంది అనే దాని గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. శీఘ్రస్ఖలనం సమస్య అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోవడాన్ని శీఘ్రస్ఖలనం అంటారు. దీనిలో చాలా మంది రెండు మిస్టేక్స్ చేస్తుంటారు. ఒకటి పెళ్లి కాని వాళ్ళు, పెళ్లి అయిన వాళ్ళు. సో ఈ పెళ్లి కాని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, వీరికి బయట గర్ల్ ఫ్రెండ్స్ అనో, అమ్మాయిలనో, ఆంటీలనో తిరగడం వల్ల వీళ్ళకు ఏమవుతుందంటే ఓవర్గా కోరికలు, ఓవర్గా ఎగ్జైట్మెంట్లు, ఓవర్గా టెన్షన్లు, ఓవర్గా రొమాన్స్లు చేసి ఎప్పుడో ఒకసారి కలవ కలవగా కలిసేసరికి ఏమవుతుందంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది పడిపోతుంది. ఇది సర్వసాధారణం. చాలా మంది కూడా ఒకసారి రెండు సార్లు ఇలా కాగానే నాకు ఏదో బలహీనత ఉంది, ఏదో సమస్య ఉంది అని భయపడిపోయి బెంబెలెత్తిపోయి నానా యూట్యూబ్ ఛానల్లో నానా చిట్కాలు, నానా మెడిసిన్ తెప్పించుకొని వాడుతూ ఉంటారు. ఇలాంటి సమస్య మీకు నిజంగానే ఉంటే మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యులను సంప్రదించి దానికి ట్రీట్మెంట్ తీసుకోండి. సలహాలు సూచనలు అనేటి ఇచ్చినంత మాత్రాన సమస్యలు క్యూర్ కావు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇకపోతే మ్యారేజ్ అయిన తర్వాత చాలా మంది కూడా నరాల బలహీనత వల్ల కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, లేదా hasthaprayogam లాంటి అలవాట్ల వల్ల కానివ్వండి, చాలా మందికి టెన్షన్స్, బయట tensions, work tensions, pressures, ఇంట్లో గొడవలు, ఇలాంటి వాటి సమస్యల వల్ల కూడా మ్యారేజ్ అయినాక కొద్ది రోజులకు కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళలో, ఎక్కువగా డ్రింకింగ్ చేసుకో చేసే వాళ్ళలో, స్మోకింగ్ చేసే వాళ్ళలో, అంబారు, గుట్కా ఇట్లాంటి మత్తు పదార్థాలు సేవించే వాళ్ళలో ఈ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. సో ఈ సమస్య రాగానే ముందుగా మీరు భయపడకుండా డాక్టర్లను సంప్రదించాల్సి ఉంటుంది. ఈ సమస్యలన్నీ కూడా మీరు అనుకున్నట్టుగా చిటికెలో క్యూర్ అయ్యేటివి కాదు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. వీటికి కొంత సమయం పడుతుంది. చెప్పాలంటే దీర్ఘకాలిక సమయం మూడు నుంచి ఆరు నెలల సమయం పట్టే అవకాశం కూడా ఉంటుంది. అంతేగాని చాలా మంది నాకు తగడగా అయిపోవాలి, నాకు తొందరగా అయిపోవాలి, నేను ఫాస్ట్ గా పెరగాలి, ఒక్క సెకండ్ నుంచి నాకు పది నిమిషాలు ఇరవై నిమిషాలు పెరగాలి అంటే పెరిగేది కాదు. అంత త్వరగా మీకు ఏదైనా పవర్ ఇస్తుంది అని అంటే అంత తొందరగానే మీరు దాన్ని కోల్పోతారని గుర్తుపెట్టుకొని ఆయుర్వేదం ద్వారా దీన్ని క్యూర్ చేసుకునే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. బట్ ఓపిక చాలా అవసరం, దీనికి కోర్సెస్ అనేటివి ఉంటాయి, ఓకేనా? సో దీనికి మీరు చేయవలసిందల్లా ముందు మీకు ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా మానివేయాలి. మంచి ఆహార పదార్థాలు, మంచి వ్యాయామాలు, వాకింగ్ చేసుకుంటూ, డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ బాడీని ఫస్ట్ మీ ప్యూరిటీ చేసుకునే అవకాశాన్ని మీరు క్రియేట్ చేసుకోండి. మీ బాడీ ఓకే అయిన తర్వాత అప్పుడు నరాల బలహీనతల కోసం డాక్టర్ సంప్రదించి దానికి సంబంధించినటువంటి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ ని మీరు వాడుకోవాల్సి ఉంటుంది. సో చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, సార్ నేను ఈ చిట్కా వాడచ్చా, ఆ చిట్కా వాడచ్చా, ఈ మెడిసిన్.
మీ మీ సమస్యను బట్టి చిట్కాలు వాడితే సెట్ అవుతుందా లేదా మెడిసిన్ వాడితే సెట్ అవుతుందా అనేది డాక్టర్లు నిర్ధారిస్తారు, అంతేగాని మీకు మీరుగా నిర్ధారించుకోలేరు. ఇలాంటి సమస్యలకు చాలా మంది టైం వృధా చేసుకొని జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సమస్యలు చిట్కాలతో క్యూర్ అయినట్టుగానే కొన్ని కొన్ని సమస్యలు అంత ఈజీగా మీకు క్యూర్ కావు. ఆ విషయాన్ని మీరు గమనించండి. అన్నీ ఇంట్లోనే కావాలి, డబ్బులు లేకుండా కావాలి, ఉచితంగా కావాలి, తక్కువ ధరలో కావాలి, కానీ ఎంత పెద్ద సమస్య అయినా క్యూర్ అవ్వాలి అంటే ఇది కొన్ని నిజాలు చేదుగా ఉన్నప్పటికీ ఇవి వాస్తవాలు. ఎందుకు అనంటే చాలా మంది ప్రయత్నించి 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 టైం వృధా చేసుకొని సమస్యను పెంచుకొని అప్పుడు డాక్టర్లను సంప్రదిస్తారు. సో దీనివల్ల మీ సమస్య పెరుగుతుంది, మీకు టైం వృధా అవుతుంది, అప్పుడు ఖర్చు కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సమస్య వచ్చిన వెంటనే ఇలాంటి వాటికి వెంటనే డాక్టర్లను సంప్రదించడం అనేది చాలా మంచి ఆలోచన అవుతుంది. సొంత ప్రయోగాలు చేసుకోవచ్చు. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఏ డాక్టర్ సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఆ డాక్టర్ చెప్పుకుంటే ఏమనుకుంటాడో, ఇంట్లో భార్యకు చెప్పుకోలేరు, ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు, తల్లిదండ్రులకు చెప్పుకోలేరు, వాళ్ళకు వారే మదన పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ సమస్య కోసం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కూడా, ప్రెస్టేజ్ గా ఫీల్ అవుతూ ఉంటారు కూడా, భార్యను సాటిస్ఫై చేయలేకపోతున్నానే అని. సో అలాంటి సమస్యలు ఉన్నప్పుడు దీనికి సంబంధించిన సలహాలు సూచనల కోసం తప్పకుండా నిపుణులను సంప్రదించండి. లేదా మీకు ఎక్కడా తెలియకపోతే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మీరు సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. వీటికి మెడిసిన్ వచ్చేసి నేను కాస్ట్ అన్ని క్లియర్ గా చెప్తాను. ఎందుకు అంటే చాలా మందికి జనాలు ఇప్పుడు చాలా డిఫరెంట్ గా తయారయ్యారు, ప్రతి ఒక్క దానికి ఒక నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటారు. సో అందుకే నేను ప్రతిదీ క్లియర్ గా చెప్తాను, దీన్ని పెట్టుకోగలుగుతాము, తీసుకోగలుగుతాము అనుకుంటేనే సంప్రదించండి అని. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత యాభై వేలు అంటారు, అరవై వేలు అంటారు, డెబ్బై అంటారు, ఇది ఒక టెన్షన్ ఉంటుంది, మేము పెట్టుకోగలను లేదో అని ముందే ఆలోచన ఉంటారు. సో అలా కాకుండా దీనికి ట్రీట్మెంట్కి వచ్చేసి ఒక పౌడర్ ఇస్తాము, ఐదు రకాల మాత్రలు ఇస్తారు, ఒక ఆయిల్ ఇస్తాము. ఇవి నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ కి, టైమింగ్ కి ఉపయోగపడుతూ ఉంటుంది. వీటిని ఈ పౌడర్ వచ్చేసి సుమారుగా పది రకాల చూర్ణాలు, అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, సుగంధి పాల, అతిమధురం, కపికచ్చు, పల్లేరు, అకలకర్ర, ఇలాంటి ఇంకా అద్భుతమైనటువంటి ఎన్నో నాగకేసరాలు ఇలాంటి వాటిని యాడ్ చేసుకొని వాటి సమ మోతాదులో, అంటే ఇష్టం అన్నట్టుగా కాకుండా వాటి తగిన మోతాదులో వాళ్ళ సమస్యను బట్టి వాళ్ళ ఏజ్ని బట్టి తయారు చేసి కొన్ని రకాల ఆయుర్వేదిక్ మాత్రలతో పాటుగా అంగం మీద ఉన్నటువంటి నరాలకు బలాన్ని ఇచ్చే విధంగా ఒక ఆయిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని కాస్ట్ కూడా నేను క్లియర్ గా చెప్తున్నాను. ఈ సమస్యతో బాధపడుతున్న వారికి కాస్ట్ వచ్చేసి నాలుగు రకాల కాస్ట్లు ఉంటాయి. ఒకటి ఫైవ్ థౌసండ్ కోర్స్ ఉంటుంది, ఎయిట్ థౌసండ్ కోర్స్ ఉంటుంది, ట్వెల్వ్ థౌసండ్ కోర్స్ ఉంటుంది, టెన్ ట్వంటీ థౌసండ్ కోర్స్ ఉంటుంది. ఇవి హెవీ డోసెస్ అన్నట్టు. సో ఎందుకు సార్ అంత తేడా, ఈ అమౌంట్ లో ఎందుకు అంత తేడా ఉంది అంటే కూడా క్లియర్ గా చెప్తాను నేను. ఫైవ్ థౌసండ్ కోర్స్ లో వచ్చేసి మేము చెప్పినట్టుగా పది రకాల చూర్ణాలు ఉన్న మూడు రకాల బస్వాలు, లోహ భస్వము, స్వర్ణ వజ్ర సారీ వంగ భస్వము, అభ్రక భస్వము యాడ్ చేయడం జరుగుతుంది. ఎయిట్ థౌసండ్ కోర్సులో వచ్చేసి స్వర్ణ భస్వాలు యాడ్ చేస్తాము. స్వర్ణ భస్వాలు చాలా కాస్ట్లీ ఉంటాయి, చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది. భస్వం అనేది ఎలా పనిచేస్తుంది అంటే ఒక పాము కాటు వేస్తే దాని యొక్క పవర్ అనేది, దాని యొక్క విషం అనేది గుండెకు ఎంత తొందరగా చేరుకుంటుందో ఈ భస్వాల యొక్క పవర్ కూడా అంత పవర్ఫుల్ గా పనిచేస్తాయి. కాబట్టి పూర్వకాలంలో ఈ భస్వాలను ఎక్కువగా ఉపయోగించేవారు. ఈ కాలంలో వీటి ఉపయోగం చాలా వరకు తగ్గిపోయింది. సో మాకు తరతరాల నుంచి వస్తున్న వైద్యం కాబట్టి వీటి గురించి పూర్తి అవగాహన అనేది మాకుంది. ఇకపోతే ట్వెల్వ్ థౌసండ్ కోర్సులో వచ్చేసి ఈ స్వర్ణ భస్వంతో పాటుగా హీరా భస్మం, హీరా భస్మం అంటే వజ్ర భస్మం. వజ్ర భస్మానికి ఎంత పవర్ ఉంటుంది అని అంటే అది కేవలం వంద ఎంజీ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఇది ఎంత మొండి క్యాన్సర్ వ్యాధులైనా సరే క్యూర్ చేయగలిగేటటువంటి ఒకే ఒక ఆయుధం ఈ వజ్ర భస్మం, ఈ హీరా భస్మం. సో అంత పవర్ ఉంటుంది దీనికి. అంటే బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని అమాంతంగా పెంచి వేస్తుంది అన్నట్టు. ఇంకా ట్వంటీ థౌసండ్ కోర్స్ ఎలాంటి వాళ్ళకి ఇస్తామంటే పీకల మీదకి వచ్చి వాళ్ళకి ఇంకా కంపల్సరీ అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ట్వంటీ థౌసండ్ కోర్స్ అనేది ఇస్తాము. దీనిలో హీర భస్మము, స్వర్ణ భస్మము, వంగ భస్మము, అభ్రక భస్మము, లోహ భస్మము ఎక్కువ డోస్ లో యాడ్ చేయడం ఉంటుంది. అది కూడా వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ వయసును బట్టి, వాళ్ళ సమస్యను బట్టి మాత్రమే ఇస్తాము. మాక్సిమం ఎవరికి ప్రిఫర్ చేయము, చాలా తక్కువ మందికి మాత్రమే. దానికి తగ్గట్టుగా డైట్ అవన్నీ కూడా మేము కంపల్సరీగా చెప్తాము, అది ఫాలో అవ్వాలి. ఇలా ఫాలో అయిన వాళ్ళకు ఖచ్చితంగా వన్ మంత్ లోపు పక్క రిజల్ట్ అనేది కనబడుతుంది. దాన్ని కొద్ది రోజులు కంటిన్యూగా ఆపకుండా, చాలా మంది ఏం చేస్తారంటే ఒక రోజు, రెండు రోజులు, ఒక నెల, రెండు నెలల రిజల్ట్ కనబడగానే ఆపేస్తారు. సో ఇలా ఆపేయడం వల్ల మళ్ళీ సమస్య తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. డాక్టర్లు ఎన్ని రోజులు అయితే చెప్తారో అన్ని రోజులు ఖచ్చితంగా వాడడం వల్లనే మీకు ఈ సమస్య అనేది పూర్తిగా క్యూర్ అవుతుంది. ఓకేనా? సో దయచేసి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇలాంటి సమస్యలకు తప్పకుండా నిపుణులను సంప్రదించి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ వాడుకోవచ్చు. మీకు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక మీరు మీ సమస్య గురించి నాకు తెలియజేసి, ఫోన్ ద్వారా తెలియజేసి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ ని మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.